Right, right.
గౌరవనీయులైనటువంటి పెద్దలకందరికీ, యువకుడు, మన సోదరుడు, ఉత్సాహవంతుడు, పచ్చని జెండాలు, పచ్చని తోరణాలు, బాజా భజంత్రీలు, బాణ సంచాలు చూస్తుంటే విజయం వరించినట్టుగా అప్పుడే డిసైడ్ చేసుకుంటున్నాం. ఇది ఎన్నికల ప్రచారం కాదు, ఇది విజయోత్సవ ర్యాలీ లాగా ఉన్నది. సోదరులారా, ప్రతి పార్టీ కూడా దురదృష్టం కొద్దీ Hyderabad ఎన్నికల్లో ఒక్క Telugu Desam Party గతంలో ఏం చేసినామని చెప్పి ఓట్లు అడుగుతున్నాం. ఇవాళ సవాళ్ళు ప్రతి సవాళ్ళతోటి వివిధ పార్టీలు ఓట్లు అడుగుతున్నారు. అరే తొడలు కొట్టాడు మానూర్రా భయ్, మెడలు కొట్టినా మాకు ఓటేయమని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ అక్బరుద్దీన్ మన చెప్తున్నాడు ఎన్టీఆర్ ఘాటు కూలుస్తా అంటే ఇంతకుముందు మీటింగ్లో కూడా చెప్పిన, బిడ్డ చెట్టు కట్టేసి నీ లాగుల తొండలు ఇడవలసి వస్తుంది మరోసారి మాట్లాడితే. ఇవాళ కేసీఆర్, కేటీఆర్ మొన్నటిదాకా కేసీఆర్ చెప్పిండు ఎంఐఎం మా ఫ్రెండ్లీ పార్టీ, ఫ్రెండ్లీ పార్టీ అన్నాడు. ఇప్పుడు ఏమంటుండు? ఈవినింగ్ అండ్ డార్లింగ్ అంటాడు, మార్నింగ్ డైవర్స్ అంటాడు. లేదు లేదు మాకు వాళ్ళకి అంటాడు. అరే కల్వకుంట్ల చంద్రశేఖరరావు కొడుకు పేడుమూ చేసుకొని ఓట్లు అడుగుతున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడు అక్క అంటే Hyderabadలో ఓట్లు అడిగే హక్కు మనది. 6 సంవత్సరాల టీఆర్ఎస్ అధికారంలో ఉండి, 5 సంవత్సరాలు మేయర్ పీఠం మీద ఉండి, ఇవాళ ధనం ద్వారా, దౌర్జన్యం ద్వారా, అధికార దుర్వినియోగం ద్వారా, ప్రలోభాల ద్వారా, అసత్య ఆర్భాట ప్రచారాల ద్వారా మిడతల దండుగా వందల కొద్ది మంది లీడర్లను గలీలలో దించిండ్రు, బస్తాలలో పైసలు తెస్తుండ్రు. ఓట్ల కోసం పోతే అక్కలు అడుగుతుండ్ర, ఓట్లకు వచ్చిన బిడ్డ వరద వచ్చినప్పుడు ఏడికి పోయినావు అని అడిగితే వాడు వాళ్ళకి చెప్పలేక బయటికి పోయే పరిస్థితి. అందుకనే ఇలా కల్వకుంట్ల చంద్రశేఖరరావు వరదలప్పుడు కనిపించలే, కేటీఆరే కనిపించిండు అంటే సార్ మందుల మునిగిండుకో Hyderabad నీళ్ళల్లో మునిగింది అనేటువంటి పరిస్థితి. అందుకనే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అక్క ప్రతిసారి ఎలక్షన్లప్పుడు ఆయన ఏం చెప్పిండో మనం చెప్పాలి. ఆయన ఏం చెప్పిండు? Hyderabad డల్లాసం చేస్తా, ఓల్డ్ సిటీ ఇస్తాంబుల్ చేస్తా, Hyderabad 6 స్వాగత ద్వారాలు, 15 కోట్లతోటి 4 చేపల మార్కెట్ పెడతా, 120 కోట్లతోటి ఇంక్యుబేషన్ కేంద్రం పెడతా, 150 మార్కెట్లు పెడతా, 50 పార్కింగ్ భవనాలు పెడతా, 10,000 కోట్లతోటి 1700 మురికివాడలు అభివృద్ధి చేస్తా, Hyderabad medical hub చేస్తా అని గబ్బు పట్టించిండు. అయినా Hyderabadలో చెప్పిండు, ఇవాళ సాలార్ జంగ్ మ్యూజియాన్ని అంతర్జాతీయ హంగులు అన్నాడు, దాన్ని బొంగులు కలిపేసిండా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అందుకనే మీ అందరం మనం చూడాలి, హుస్సేన్ సాగర్ మంచినీళ్ళలాగా కొబ్బరి నీళ్ళు చేస్తా అన్నాడు. ఇలా చెంబులా తీసుకొచ్చిన అయ్య కొడుకులు ఒక గిలాస్ అన్న తాగుతారేమంటే ఎవడు వస్తలేడు. ఇది వాస్తవమా కాదా అని అడుగుతున్నా. అందుకనే కులభవనాల నిర్మాణం అన్నాడు, అమరవీరుల స్తూపం అన్నాడు, జర్నలిస్టులకు భవనం అని చెప్పిండు, అర్బన్ హెల్త్ సెంటర్లు అని చెప్పిండు, శాటిలైట్ టౌన్షిప్లు అని చెప్పిండు, హుస్సేన్ సాగర్ ఖాళీ చేస్తా అన్నాడు, ఇందిరా పార్క్ చెరువు చేస్తా అన్నాడు, బుర్జ్ ఖలీఫా టవర్లు అన్నాడు. అయ్య కొడుకులు బుర్కేసుకొని మండుకురా లేదా అని అడుగుతున్నా. అందుకనే మొన్న చంద్రబాబు నాయుడు ఏం చేసినామంటే హెల్త్లా, ఎడ్యుకేషన్లా, ఇన్ఫర్మేషన్లా, ఇరిగేషన్లా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినాం. 150 తోటి గాంధీ హాస్పిటల్, 150 కోట్లతోటి గాంధీ హాస్పిటల్ కడితే కరోనా టైంలో అదే గాంధీ హాస్పిటల్ మనకు పనికొచ్చింది. చెర్లపల్లి జైలు కట్టింది మనం, ఇలా సైబరాబాద్ కమిషనరేట్ కట్టింది మనం, సైబరాబాద్ నగరాన్ని నిర్మించినటువంటి చరిత్ర మనది. ఏ తల్లిని అడిగినా, ఏ గల్లిని అడిగినా, ఏ చల్లిని అడిగినా మనం ఏం చేసిందో చెప్తాం. కేసీఆర్ కూడా చెప్పిండు, హైదరాబాద్కు 4 దిక్కుల 4 గడత హాస్పిటల్ అని చెప్పిండు. ఇలా 2 దిక్కుల 2 ఫామ్ హౌస్లు కట్టుకుండ్రు, అయ్యోటి కట్టుకుండు, కొడుకోటి కట్టుకుండు. హాస్పిటల్ ఎందుకు కట్టాలి అని అడుగుతున్నా. ఇంతకుముందు మా సోదరులు చాలా మంది చెప్పి కేసీఆర్ కేటీఆర్ చెప్పిండు, అరే గుంత లేని రోడే ఉండదు, గుంత చూపిస్తే 1000 అన్నాడు. నేను గుంత చూపిస్తుడు కాదురా భయ్, నువ్వు గుంత లేని రోడ్డు చూపి 1,00,000 రూపాయలు ఇస్తా అంటే ఎవడు వస్తలేడు, ఎటు పారిపోయాడు. అందుకనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మ్యాన్హోళ్ళకు నీళ్లు పోయేది, రోడ్ల మీదనే వాటర్ ప్రజలు పోయేది. ఇవాళ కేటీఆర్ మ్యాన్ హోళ్ళ మీద మూతలు పెట్టక మ్యాన్ హోళ్ళ మనుషులు పోతుర్రు, నీళ్ళేమో రోడ్ల మీద పోతున్నటువంటి పరిస్థితి ఉందా లేదా అని అడుగుతున్నా. కేసీఆర్ చాలా మీటింగ్లలో చెప్పిండు, అరే ఏంద్రాబాయ్ ఆడ ఈడ ఫ్లెక్సీలు పెట్టిర్రు, అధికారులను పిలిచి ఫైన్ లేపించిండు, ఈ హోర్డింగ్లు వద్దు, ఫ్లెక్సీలు వద్దు, నీట్గా ఉండాలని చెప్పిండు. మీ అయ్య కొడుకుల ఇద్దరు తప్ప ఇప్పుడు Hyderabadలో ఎవరు ఫ్లెక్సీలు లేవు అని చెప్తున్నా. ఇంతకుముందు మీటింగ్లో కూడా చెప్పిన. ఇవాళ అన్ని రోడ్ల మీద, మెట్రో మీద, బిల్డింగ్ల మీద, ఆఖరికి మూత్రశాలల మీద కూడా పెట్టిండ్రు. ఇంతకు ముందే మూత్రం వచ్చాడు ఆగితే ప్రతి మూత్రశాలకు లాకేసిండ్రు. లాకెందుకు వేసిండ్రా భయ్ అంటే ఆయనకి పైసలు ఇవ్వలేదంట ప్రభుత్వం అంటాడు. ఆ తాగుబోతోడు నేను ఆడుండగానే వచ్చిండు, వానికి మూత్రం ఏడ పోయాలనో తెలవక ఈయన ఫ్లెక్సీ మీదనే పోసే అటువంటి పరిస్థితి ఉందా లేదా అని అడుగుతున్నా. ఇది Hyderabad సంగతి. అందుకనే హెల్త్లా, ఎడ్యుకేషన్లా, ఇన్ఫర్మేషన్లా, ఇరిగేషన్లా అభివృద్ధి చేసినాం, హైటెక్ సిటీ కట్టినాం, హైటెక్ చేసినాం, మైక్రోసాఫ్ట్ తెచ్చినాం, ఇన్ఫోసిస్ తెచ్చినాం, ఐఆర్డిఏ తెచ్చినాం, ట్రిపుల్ IT తెచ్చినాం, నల్సార్ తెచ్చినాం. Hyderabadలో ఏం చేసినా అరే నక్లెస్ రోడ్ కట్టినా మనమే, వడ్డానం రోడ్ వేసినా మనం వేసినా తప్ప ఎవడు కాదని ఈ సందర్భంగా చెప్తూ, ఇప్పటికే కాలాతీతం అవుతుంది సోదరులారా. యువకుడు, ఉత్సాహవంతుడు, మీకు ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం అందుబాటులో ఉంటాడు. సెల్ ఆయన దగ్గర, బెల్లు నీ దగ్గర, ఎప్పుడు కొడితే అప్పుడు అందుబాటులోకి వస్తాడు. అటువంటి వ్యక్తిని గెలిపించాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.